హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు కదండి. మా వారు అండ్ మా అక్క హస్బెండ్ అంటే మా బావగారు మాత్రం పాత అల్లుళ్ళే అయినా ప్రతి ఫెస్టివల్కి మా అమ్మ వాళ్ళకి మాత్రం కొత్త అల్లులాగా ట్రీట్ చేస్తారు. నిన్న ముగ్గులు వేసి అలసిపోయాం చాలా. సో నేనైతే ఈరోజు లేట్గా లేచి గంగిరెద్దు వచ్చిందని పూజ చేశాం. ఫెస్టివల్కి ఇదే కదండి ఇంపార్టెంట్. ఆలోపు మా అమ్మ ఫస్ట్ అనపకాయల్లో తులసి ఆకు వేసి ఉడకబెట్టేసింది. అవి బాయిల్ అయ్యేలోపు స్నానం చేసేసి ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసేసింది. మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళామండి. మా ఇంటి దగ్గరే నరసింహస్వామి టెంపుల్. మా ఇంట్లో ఫెస్టివల్కి గారెలు, నాటుకోడి పులుసు, దోశ, ఉడకేసిన ఆనపకాయలు, చెరుకు, భక్షాలు అండి.
మీరు మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారో కమెంట్ చేసేసేయండి.
తినేసి మా నానమ్మ వాళ్ళ ఊరికైతే స్టార్ట్ అయిపోయాం. నానమ్మ వాళ్ళు అయితే ఇప్పుడు లేరు, చిన్నప్పుడే చనిపోయారు. అంటే మేము చిన్నప్పుడు. బట్ మా పెద్దనాన్న వాళ్ళు ఉన్నారండి. ఒకప్పుడు రోడ్స్ చాలా చిన్నగా ఉండేవి. ఇప్పుడు ఎక్స్టెన్షన్ వల్ల చెట్లు అన్నీ పోయినాయి. అసలు మా విలేజ్కి ఎంటర్ అవుతున్నామంటే మేము షాక్ అయిపోయాం. రూపురేఖలు చాలా మారిపోయాయి, కనుక్కోలేకపోయినాం అసలు ఈ ఎక్స్టెన్షన్స్ వల్ల. మేము చిన్నప్పుడు పెద్దగా ఈ విలేజ్కి రాకపోయినా కూడా మేమంటే చాలా ఇష్టం అండి మా పెద్దనాన్న వాళ్ళకి. మా నాన్న అంటే చాలా గౌరవం మా ఇంట్లో వాళ్ళకి. వెళ్ళేది అప్పుడప్పుడైనా కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడిస్తారు మా పెద్దనాన్న వాళ్ళు. మా పెద్దమ్మ అయితే మాకు నచ్చింది చేసి పెడుతుంది. మేమంటే చాలా ఇష్టం అండి తినకి. అందుకే ఎప్పుడెళ్ళినా ఇష్టంగా పోతాము కుదిరినప్పుడల్లా. మా చేను దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మా పెద్దమ్మ వాళ్ళు మడి వేశారు.
మా అక్క కొడుకు హాయ్ చెప్తున్నాడండి.
సంక్రాంతి అంటే మేము చిన్నప్పుడు మా విలేజ్లో అయితే మా ఆవులకి ఎద్దులకి స్నానం చేపించి వాటికి పూజ చేసి వాటి కొమ్ములకైతే డెకరేషన్ చేసేవాళ్ళండి. కలర్ కలర్ రిబ్బన్స్ కట్టి, బెలూన్స్ కట్టి ఆవుల్ని బాగా డెకరేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు విలేజ్లో ఎక్కడ అసలు ఆవులు కానీ ఎద్దులు కానీ లేనే లేవండి. ఈ వాతావరణం చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. మోటార్లో వాటర్ వస్తుంటే మా బాబు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. కాసేపు అలా నేచర్లో గడిపేసి ఇంటికి వచ్చేసాం. ఆ లోపు మా పెద్దమ్మ మాకు లంచ్ ప్రిపేర్ చేసేసింది. లంచ్లోకి రాగి ముద్ద, నాటుకోడి పులుసు చేసిందండి. కిక్ వచ్చే కాంబినేషన్ కదండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంటి బయట పెద్ద చింత చెట్టు ఉందండి. చెట్టు నిండా చింతకాయలేనండి చూసేసరికి. అందుకే వచ్చేటప్పుడు కొన్ని చింతకాయలు కోసుకున్నాం. మళ్ళీ మా ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. నైట్.
నైట్కి అత్తయ్య వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేసాం. మా అత్తయ్య అయితే ఈవినింగ్ డిన్నర్కి వేడివేడిగా చికెన్ పకోడా, రసం, పితికిపప్పు కర్రీ చేసింది. తినేసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అక్కడ మా అక్క వాళ్ళు కాల్చిన శనక్కాయలు తినాలని ఉంది అంటే మా అమ్మ అయితే ఇంటి బయట మంట వేసి పచ్చి శనక్కాయలు తెచ్చి కాల్చుకున్నాం.
శనక్కాయలు కాల్చడానికైతే మా వారు అండ్ మా బావగారు అయితే కుస్తీ పడ్డారండి.
చిప్పలో శనక్కాయలండి, ఇది మీరు కూడా ట్రై చేయండి. మా వారే ట్రై చేశారు.
రిజల్ట్ అయితే ఇలా ఉందండి.
మేమైతే సంక్రాంతి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share, comment and subscribe.